మనిషి బతికున్నంత వరకు కూడా నేను, నాది అనే బతుకుతాడు. అంత్యక్రియల సమయంలో శ్మశాన వాటికలో నీ కోసం చూస్తున్నది ఒక్క శివుడు మాత్రమే. అందుకే అతడు కాటికాపరి అయ్యాడు. ఈ శ్మశాన వాటికని ఒక అద్భుతమైన బృందావనంగా మార్చినది ఒక గొప్ప వ్యక్తి. ఏం ఆయన ఏం చదువుకోలేదా? అందరిలాగా నాకెందుకు అనుకొని ఎందుకు వెళ్ళిపోలేదు? ఆయన శివుడు లాగే శ్మశాన వాటికలో ఒక కాటికాపరిలా ఎందుకు తిరుగుతూ వచ్చిన ప్రతి ఒక్క శవానికి కూడా అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు? ఈ గొప్ప వ్యక్తి గురించి తెలుసుకోవాల్సిన అవసరం మనకెంతైనా ఉంది. శివుడితో కలిసినప్పుడే మనం కూడా శివమయం అవుతాం. ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకున్న నాడే మనకు జీవితం కూడా ధన్యమవుతుంది. శ్మశాన వాటిక అనగానే ప్రతి ఒక్కరిలో కూడా ఏదో రకమైన భయం. ఏం భయం అనేసి అంటే మన శరీరాన్ని తీసుకెళ్ళి అక్కడ కాల్చేస్తారు కాబట్టే భయం. అయితే అలాంటి కైలాస భూమిని చూసి ఈయన మనసు చలించిపోయింది. ఆయన చూసి తట్టుకోలేకపోయాడు. ఆయన ఎందుకు ఇదంతా చేయవలసి వచ్చింది, ఆయనకి ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. అది మనకి స్వాతంత్రం వచ్చిన సంవత్సరం 1947. బహుశా మన పెద్దలు చెప్తుంటారుగా, గొప్ప వ్యక్తులందరూ గొప్ప రోజుల్లోనే పుడతారని. అందుకు ఉదాహరణగా ఈయన నిలిచారు. ఈయన పేరు పట్టపగల వెంకట్రావు. ఈయన ఒక రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన కుటుంబ అవసరాల రీత్యా ఇంటింటికి పాలు పోస్తూ చదువుకుంటూ ఉండేవారు. ఆయన పూట గడవడం కూడా కష్టంగా ఉండేది. అలా ఒకవైపు కుటుంబాన్ని చూసుకుంటూ ఒకవైపు చదువుకుంటూ ఆయన గ్రాడ్యుయేషన్ 1968లో పూర్తి చేశారు. ఈలోగా ఆయన భార్య పేరు అనంత రామలక్ష్మి. ఆమెతో వివాహం జరిగింది. ఆయనకి నలుగురు ఆడపిల్లలు. 1970లో వేమగిరి గ్రామానికి అత్యంత మెజారిటీతో పంచాయతీ బోర్డు మెంబర్గా గెలిచారు. కానీ ఆ రాజకీయాల్లో ఉండలేకపోయారు, ఆయన ఇమడలేకపోయారు. ఆ తరువాత ఆయన రాజమండ్రి వచ్చేశారు. వ్యాపారంలో ఉన్నదంతా పోగొట్టుకున్నారు. కనీసం పూట గడవడం కూడా ఇబ్బందిగా ఉండేది. మళ్ళీ అంచెలంచెలుగా కష్టపడి పైకి వచ్చారు. అయినా కూడా ఆయనలో ఎలాంటి గర్వం ఉండేది కాదు. ఎంత ఎదిగినా ఒదిగే ఉండాలి అని ఆయన నిరూపించారు. ఆయన పుట్టిన ఊరు రాజమండ్రికి ఏదో ఒకటి చెయ్యాలి అని తపన పడుతూ ఉండేవారు. ఆయన ఒకరోజు రోటరీ క్లబ్ వాళ్ళతో కలిసి కోటిలింగాల రేవులోని హిందూ శ్మశానాన్ని చూశారు. అప్పటికి ఆ శ్మశానం అంతలెక్క ఉన్నట్టే గబ్బిలాలు, కుక్కలు, నక్కలతో కనిపించింది. అక్కడ శవాలు కూడా పూర్తిగా కాలేవి కావు. అక్కడ వచ్చే చెడు వాసనకు ప్రజలు కూడా అక్కడ నివసించేవారు కాదు. అది చూసిన వెంకట్రావు గారికి మనసు చలించిపోయింది. అక్కడ ఉన్న శ్మశాన వాటికను బృందావనంగా మార్చారు. రాజమండ్రికి మరింత అందాన్ని పెంచేశారు. ఎంత గొప్ప వ్యక్తి, ఒక శ్మశాన వాటికని బృందావనంగా మార్చారు. ఇలాంటి మహానుభావులు కదా కారణజన్ములు అనేది.
అయితే ఇంతే కాకుండా కాలిన శవాల బూడిదలను దాయడానికి లాకర్స్ లాంటివి అరేంజ్ చేశారు ఈయన. అంతేకాకుండా దూర ప్రాంతాల నుండి ఆఖరి చూపు చూడడానికి వచ్చిన వాళ్ళ కోసం మార్చురీ రూమ్స్ ఏర్పాటు చేసి ఆ బాడీస్ని అందులో పెట్టేవారు. మార్చురీ రూమ్స్ కూడా ఏర్పాటు చేసిన ఇంత గొప్ప కైలాస భూమి ఇంతవరకు ఎక్కడా లేదు. ఇలా ఉండగా కరోనా సమయంలో అయిన వారు కూడా దగ్గరకు రాని సమయంలో రోజుకి 80 శవాలకి దహన సంస్కారాలు చేయించిన ఘనత ఈ కారణ జన్ముడికే చెల్లింది. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని జ్యోతిర్లింగ క్షేత్రంలో మాత్రమే శివునికి భస్మ ఆరతి నిర్వహిస్తారు. ఉజ్జయిని అందుకే ఈ ఆలయం రెండవ ఉజ్జయినిగా పిలువబడుతుంది. భస్మహారతి సమయంలో ఉజ్జయిని మహాకాళేశ్వరంలోకి మహిళలకు ప్రవేశం లేదు. మిగతా ప్రతి సమయంలో కూడా అందరూ కూడా వెళ్ళొచ్చు. ఇలాంటి కారణ జన్ముల గురించి తెలుసుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక మీద రాజమండ్రి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకొని రండి. ఆల్రెడీ దర్శించుకున్న వాళ్ళు అదృష్టవంతులు. ఇంత గొప్ప వ్యక్తికి ఒక్కసారి మనందరము కూడా పాదాభివందనం చేద్దాం. హరహర మహాదేవ శంభో శంకర.